అండి. హలో, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇందాక షార్ట్ చూపించాను కదా, raw mangoes flat twenty five percent discount అండి. చాలా చాలా ఆశ్చర్యపోయే రేట్లు ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఏడు వేల ఏడు తొంభై అండి, రామ్యాంగో పట్టు. ఏ శారీ ప్రైస్ ఆ శారీ చెప్తానండి. ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే డిస్కౌంట్. ఏడు వేల ఏడు వందల తొంభై అండి దీని ప్రైస్ వచ్చేసి. ఇది బ్లౌజ్ అండి, దాన్ని బ్లౌజు రామ్యాంగో పట్టు. ఇది పళ్ళు, బెనారస్ ఐటమ్ అండి, రామ్యాంగో పట్టు. ఇదిగండి ఎంత బాగుంది కలర్ కాంబినేషన్, లైట్ కలర్. మనకు అలాగని ట్రాన్స్పరెంట్ కూడా ఏమి ఉండవండి, పిచ్చి శారీస్ కాదు. రామ్యాంగో పట్టు మీకు సేమ్ కలర్ కనిపిస్తుందండి ఎగ్జాక్ట్. మీకు బ్యాక్ సైడ్ కూడా పట్టుకోవటం లాక్ రావటం ఏమి ఉండదండి. ఇదిగండి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా. శారీస్ అయితే సూపర్ శారీస్ అండి, చాలా లైట్ వెయిట్. వీడియో చివరి వరకు చూడండి, ఆశ్చర్యపరిచే రేట్లు ఉన్నాయి. ఇవి పళ్ళు, ఇది పళ్ళులో కూడా మనకి బ్యాక్ సైడ్ పట్టుకోవటము అదేమి ఉండదండి, బాగుంటుంది. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ బార్డర్లో. ఏడు వేల ఏడు తొంభై అండి దీని ప్రైస్ వచ్చేసి. Flat twenty five percent discount నడుస్తుంది. అడుగుతున్నారండి సత్య గారు డిస్కౌంట్ చేయరా, అందరూ అడుగుతున్నారు కదా అని, అందుకని చెప్పేసి మన కోసం మనం చేసుకుంటే తప్పులేదు కదా అని చేస్తున్నా. ఇదండి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. పెద్ద బ్లౌజులు వస్తాయండి, బ్లౌజులు కూడా చిన్నవి ఏమి రావు, చాలా పెద్ద బ్లౌజులే వస్తాయి. ఏడు వేల ఏడు తొంభై అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఇవ్వాలండి, ఆఫర్ ప్రైస్ కదా, షిప్పింగ్ ఛార్జెస్ ఇవ్వాలి, సారీ. దీని ప్రైస్ కూడా అంతేనండి, ఏడు వేల ఏడు తొంభై. రామ్యాంగో పట్టండి ఇవి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే పెట్టుకోవాలండి. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకి బుటీ ఇచ్చాడు బ్లౌజ్కి, గ్రాండ్గా ఉందండి బుటీ కూడా. ఇది స్నఫ్ కలర్ అండి, బ్లాక్ కాదు, మంచి స్నఫ్ కలర్. పళ్ళు భలే ఉంది కదా, కలర్ కాంబినేషన్ కూడా పిస్తా గ్రీన్ స్టైల్లో ఉందండి ఇది. ఇది పళ్ళు, శారీ అంతా ఇంక ఇలాగే బుటీ అండి. ఇది ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్కి వస్తుందండి, ఏడు వేల ఏడు తొంభై అండి దీని ప్రైస్ వచ్చేసి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. మీరు ఏ శారీ సెలెక్ట్ చేసుకున్నా కానీ ఈ వీడియోలోది. ఇది స్టార్టింగ్ నుంచి ఉంటుందండి ఈ బుటీ, మనకి తక్కువ ఎక్కువ ఏమీ రావు. ఇది వచ్చేసి బ్లౌజ్, చాలా గ్రాండ్గా కూడా ఉందండి శారీస్. ఏడు వేల ఏడు తొంభై అండి. ఇది కూడా అంతేనండి, రామ్యాంగో పట్టు ఏడు వేల ఏడు తొంభై, flat twenty five percent discount నడుస్తుంది. నడుస్తుంది కాదండి, మీకోసం చెయ్యాలని చేస్తున్నా. అడుగుతున్నారండి రోజు ఆఫర్ లేదా మేడం అని. ఇది మంచి పింక్ కలర్ అండి, బేబీ పింక్లో కొంచెం డార్క్ షేడ్. ఇది పళ్ళు పింక్ కలర్, ఇది కలర్ అండి బేబీ పింక్కి. ఇది ఇది బ్లౌజు. బ్లూ అంటే నేవీ బ్లూ కాదండి, మనకి వంకాయ కలర్ అంటాం కదా, ఆ బ్లూలో ఉందండి శారీ వచ్చి, బార్డర్ వచ్చి ఇది. దాన్ని మనకి బ్యాక్ సైడ్ కూడా పట్టుకోవటం లాక్కు రావటం ఏముండదండి. ఇదిగండి ఇలా ఉంటుంది బ్యాక్ సైడ్ కూడా, ఎక్కడైనా కానీ. ఇదిగండి ఇది శారీ అంతా. మనకి స్టార్టింగ్లో కొంచెం తక్కువ బుట్టి రావటం, తర్వాత రావటం ఏముండదండి. ఇదిగండి శారీ అంతా, బ్లౌజ్ ఇది. చెప్పాను కదా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అండి. దాంట్లోనే వైలెట్ కలర్, ఏడు వేల ఏడు తొంభై అండి. దీని ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అండి. పండగ కదా సరిత గారు ఆఫర్ చేయండి అండి, ఆఫర్ చేయండి అండి అని అడుగుతున్నారు. సరే పోనీ మన కస్టమర్లకే కదా అని. ఇదండి బ్లౌజు, భలే ఉంది కదా, వంగపూ కలర్ అండి ఇది. వంగపూ కలర్కి వంకాయ కలర్ నిండు, ఇది ఏమంటాము గ్రేప్ కలర్ అంటామా, డార్క్ షేడ్ అండి ఇది. బ్లాక్ కాదండి, బ్లాక్ అయితే కాదు. ఇది పళ్ళు మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఈ డిజైన్ చాలా బెస్ట్ ఆఫర్ అండి. రామ్యాంగో పట్టు ఇది. మనకి ట్రాన్స్పరెంట్ కూడా ఉండవండి, క్లాతులు కూడా చాలా బాగుంటాయి, చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి క్లాతులు కూడా. ఇదండి శారీ అంతా.
ఇది బ్లౌజ్ భలే ఉంది కదా, భలే రిచ్ లుక్ ఉంది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్కి వస్తుందండి. ఏడు వేల ఏడు తొంభై అండి ప్రైస్ వచ్చేసి. దాంట్లో ఇది ఇంకోటి కనకాంబరం కలర్కి స్నఫ్ కలర్ అండి. ఇది కూడా అంతే, ఏడు వేల ఏడు తొంభై. మొత్తం కొత్త స్టాక్ అండి, న్యూ స్టాక్ వచ్చింది. పళ్ళు కనకాంబరం కలర్కి బ్రౌన్ కలర్ ఇచ్చాడండి. ఇది బ్లౌజ్, పళ్ళు భలే ఉంది కదా కలరు. మీకు ఎగ్జాక్ట్ కలర్స్ కనిపిస్తున్నాయండి. ఒకవేళ ఏదన్నా అర్థం కాకపోతే చూపించండి సతీ గారండి, చూపిస్తా. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్కి వస్తుందండి. ప్రతి శారీ మీద నేను ప్రైస్ ఏడు వేల ఏడు తొంభై అండి, దాని మీద twenty five percent discount. Raw mango పట్టండి, ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, ఏడు వేల ఏడు తొంభై. ఇది బ్లౌజు, ఇదండి పళ్ళు. ఎంత రిచ్ లుక్ ఉన్నాయోనండి. మామూలుగా బార్డర్స్ కానీ అవి కానీ సింపుల్గా, సింపుల్ సింపుల్ కాదు, ఫంక్షన్ పార్టీ వేర్కి మన ఇంట్లో అది కాకుండా వేరే పార్టీ వేర్కి కట్టుకుని వెళ్ళొచ్చు. లైట్ వెయిట్ హాయిగా ఉన్నాయండి రామ్యాంగో పట్టు. ఇది బ్లౌజ్ ఏడు వేల ఏడు తొంభై అండి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్కి వచ్చింది శారీ. ఇది రామ్యాంగోనేనండి. ఇది తొమ్మిదిన్నర వెయ్యి ఉంది. ఇది రామ్యాంగో పట్టు, మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్కి మనకి పెసర గ్రీను స్టైల్లో గ్యాప్ బార్డర్ అండి ఇది.
చాలా లైట్ వెయిట్ శారీస్ అండి, ట్రాన్స్పరెంటే ఉండదు. తొమ్మిదిన్నర వెయ్యి అండి ఈ శారీ వచ్చేసి, తొమ్మిదిన్నర వెయ్యిది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ దీని మీద కూడా ఇస్తానండి. ఇది వచ్చేసి బ్లౌజ్ మనకి, ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి మంచి లైట్ అదే రామా బ్లూ అన్న ఏదో అంటాం కదండి, దానికి blue colour, royal blue colour ఇదండి. ఇది కూడా అంతే, ఇది కూడా అంతేనండి, తొమ్మిదిన్నర వెయ్యి రామ్యాంగో పట్టు, పళ్ళు, బోర్డర్. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్కి వస్తుందండి రామ్యాంగో పట్టు. ఇది తొమ్మిదిన్నర వెయ్యి అండి, తొమ్మిది వేల ఐదు వందలు. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ రాయల్ బ్లూ. ఇది ఏడు వేల ఏడు తొంభై అండి. ఇది రామ్యాంగోస్ మనకి హ్యాండ్ పెయింట్, పెయింట్కి మనకి చుట్టూ బార్డర్ లాగా మనకి ఈ వర్క్ ఇచ్చాడండి. చాలా బాగుంది శారీ. పళ్ళు, ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజు ఇదండి. చుట్టూ మామూలుగా చుట్టూ ఇచ్చాడండి వర్క్ వచ్చేసి మనకి చుట్టూ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ అండి. ఎక్కడ మనకి చెమ్కి కుందన కానీ ఏమీ లేదు. మంచి లైట్ పాల రోజ్ కలర్ అంటాం కదా, ఆ కలర్కి మెరూన్ ఇచ్చాడు. సూపర్గా ఉంది శారీ కూడాను. ఇది చాలా లైట్ వెయిట్ శారీ అండి. ఏడు వేల ఏడు తొంభై, మంచి మంచి ప్రైస్ అండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా పెద్దది వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి దీని చుట్టూ ఇలాగా దగ్గరగా చూపించమ్మా సిరి, ఇలాగ వర్క్ వస్తుందండి చుట్టూ కూడాను మనకి థ్రెడ్ వర్క్ వర్క్ వస్తుంది అన్నమాట. దీని చుట్టూ హ్యాండ్తో వేసిన పెయింట్ అండి, పెయింట్ చుట్టూ వర్క్ వస్తుంది. ఇది ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇది సరే, ఏడు వేల ఏడు తొంభై అండి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. ప్రతి శారీ మీద ఉందండి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈ ఆఫర్ మొత్తం. ఈ మొత్తం రా మ్యాంగో శారీస్ అండి. ఇది కూడా సేమ్ ప్రైస్. ఇది కూడా పింక్ కలర్కి ఇది కూడా అట్లాగే వర్క్ వస్తుంది, చుట్టూ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్తో వేసిన పెయింట్ అండి. భలే ఉంది కదా కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. ఇది ఎంత బాగుందో చూడండి. వీటికి కూడా చుట్టూ ఇలాగా హ్యాండ్ వర్క్ వస్తుంది, మామూలుగా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అనమాట. అవుట్లైన్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చాడు. హ్యాండ్తో చేసిన పెయింట్ అండి ఇది. ఇది చాలా లైట్ వెయిట్ శారీస్ అండి, వెయిట్ కూడా ఉండవు. రా మ్యాంగో పట్టు, మనకి ట్రాన్స్పరెంట్ ట్రాన్స్పరెంట్ కూడా ఉండదు శారీ. చాలా బాగుందండి, నీట్గా ఉంది శారీ కూడా. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ భలే ఉంది కదా, పీచ్ కలర్. ఏడు వేల ఏడు తొంభై అండి. దాని మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. షిప్పింగ్ అయితే ఫ్రీ కాదండి, షిప్పింగ్ ఛార్జెస్ పెట్టుకోవాలి. అన్నీ అవే ప్రైజులండి. ఈ వీడియో మొత్తం ఒకటే ప్రైస్. ఆ రెండు శారీస్ మాత్రం తొమ్మిదిన్నర వెయ్యి అండి. ఇది కూడా అంతేనండి, ఏడు వేల ఏడు తొంభై. హ్యాండ్ పెయింట్ అండి, అసలు ఎంత బాగుందో చూడండి. మనకి బోర్డర్ లేకుండా మోనా సిల్కుల్లాగా మనకి ఇలాగ బోర్డర్ కూడా మనకి ఇలాగ ఇచ్చేసాడు, ఇలా డిజైన్ ఇచ్చేసాడు. అన్నిటికీ బోర్డర్స్ ఎందుకు అనుకునే వాళ్ళకైతే బెస్ట్ ఆప్షను. లావెండర్ షేడ్ అండి ఇది. ఇది బోర్డర్ హ్యాండ్ పెయింట్ అండి, ఇది హ్యాండ్తో వేసిన పెయింట్. ఆ రెండేమో వర్క్ కూడా ఇచ్చాడు, దీనికేం వర్క్ లేకుండా. రా మ్యాంగో పట్టు అండి ఇది. ఏడు వేల ఏడు తొంభై అండి. చాలా లైట్ వెయిట్ క్లాత్, క్లాత్ అయితే నీట్గా ఉంటుందండి. ఇదిగో చూడండి, మనకి బ్యాక్ సైడ్ పట్టుకోవటం లాక్కు రావటం కూడా ఏమి ఉండదండి ఈ బార్డర్కి వచ్చేసి. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఇది. ఇది బ్లౌజ్ సూపర్గా ఉంది కదా. ఏడు వేల ఏడు తొంభై అండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. హ్యాండ్తో చేసిన పెయింట్ అండి. పళ్ళు ఎంత బాగుందో చూడండి. ఇది బార్డర్ నీట్గా ఉంది. రా మ్యాంగో పట్టండి, ఏడు వేల ఏడు తొంభై అండి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ నడుస్తుంది. ఇది వచ్చేసి షిప్పింగ్ ఛార్జెస్ అయితే పెట్టుకోవాలండి, షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీ కాదు. ఈ వీడియో మొత్తం ఫ్రీ కాదండి, షిప్పింగ్ ఛార్జెస్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఆఫర్ నడుస్తుంది కదా. మంచి ఏం కలర్ ఇది, లైట్ కలర్కి డార్క్ చిలకాకు పచ్చ వచ్చింది. సూపర్గా ఉంది కలర్ కూడా. కలర్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయండి, ఒకదానితో ఒకటి పోటీ పడుతున్నట్టు. హ్యాండ్తో వేసిన పెయింట్ అండి ఇది, ఎంత బాగుందో చూడండి రియల్గా. ఇది పళ్ళు, ఇది రా మ్యాంగో పట్టండి. ఇది ఏడు వేల ఏడు తొంభై అండి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ నడుస్తుంది. షిప్పింగ్ ఛార్జెస్ పెట్టుకోవాలండి. ఇది శారీ అంతా. ఇది బ్లౌజ్ భలే ఉంది కదా. ఎలా ఉన్నాయండి శారీస్ అయితే? చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. ఈ వీడియోలో ఎయ్యి వెయిట్ లేవు శారీస్ కూడా, చాలా light weight sarees. Twenty five percent discount నడుస్తుంది. ఏ శారీ ప్రైస్ ఆ శారీకే చెప్పానండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఇవ్వాలండి, షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీ అయితే లేదు. ఇది సూపరా.